ఎవరు ఏమైంది అని ఎంక్వైరీ చేసింది. సార్ ఇది జరిగింది, పిల్లలు అట్లనే చెప్పారు. ఏమైందంటే ఎలుకలు కరిచినాయి. మరి నిజంగా ఎలుకలు కరిచినాయి అనేది వాళ్ళకు డౌటే, ఇప్పటికీ మాకు డౌట్. టీటీ అయితే ఇప్పించింది.
పిల్లలకు మామూలు ఐడెంటిటీ ఎట్లా వచ్చింది మేడం ఎలుకలు అని చెప్పేసి?
ఈ స్కిన్ స్కిన్ పోయినట్లు అయింది సార్, ఇట్లా చిన్నగా.
ఆహా, అంటే ఏమన్నా హాస్టల్లో ఏమన్నా ఎలుకలు గిట్ట ఉంటాయి అని అట్లా?
అంటే ఇంతవరకు ఐడెంటిఫై అయితే కాలేదు, నైటే ఎలుకలు ఐడెంటిఫై.
ఆ, అంటే మామూలుగా ఈజీగా అయితే పిల్లలు పిల్లలు అంత ఈజీగా అన్నారు కదా మేడం.
లిటరల్లీ ఇది నిజం. వాళ్ళు అన్నారు
ఇప్పుడు ఐడెంటిటీ చేసి మాకు సో అండ్ సో ఎలుకలు కరిచినాయి అని చెప్పేసి అంటే అవి పర్యవేక్షిస్తూ తిరుగుతుంటేనే కదా.
సార్ తిరుగుతున్నాయని చెప్పారు మార్నింగ్. ఇంత ముందుకైతే మా దృష్టికి లేవు, మేము చూడలేదు ఎలుకలను కూడా, నోటీస్లో కూడా ఎలుకలు లేవు.
రెగ్యులర్గా హౌస్ విజిట్ చేస్తుంటాం మేము.
అయితే వాళ్ళు ఎట్లా ఐడెంటిఫై చేసిరమ్మా అంటే, మేము లేచి మధ్యరాత్రి లేచి ఇట్లా సౌండ్ చేస్తే ఎలుకలు రెండు బయటకు వెళ్ళినాయి మేడం, పరిగెత్తినాయి, అవి చూసి మేము ఎలుకలే కరిచినాయి అనుకున్నామని చెప్పారు. సరే అని ఇక హెచ్ఎస్ తీసుకెళ్ళింది టీటీ ఇంజక్షన్ వేయడానికి. అక్కడ శ్రావణ్ సార్ ఎవరు రిపోర్టర్స్ అందరు ఉండి ఏమైంది చెప్పండి, మీకు మేమున్నాం, మేము అది ఇది అని చెప్పేసి ఆ పిల్లల్ని భయభ్రాంతులకు గురి చేసి ఇన్ఫర్మేషన్ అంతా తీసేసుకున్నారు.
ఓకే మేడం, అదే మనకు అంటే ఇన్ఫర్మేషన్.
నన్ను చెప్పనియండి సార్, మీరు నాతో మాట్లాడడానికి వచ్చారు కదా, నేను.
బుద్ధారం సాంఘిక గురుకుల పాఠశాల. నమస్కారం అండి. నేను doctor Chand Pasha, medical officer, go P H C Gopalpet. మా పొద్దుగాల మా బుద్ధారం సాంఘిక గురుకుల పాఠశాల బాలికల విద్యార్థులు పదో తరగతి చదువుతున్నవారు నిన్న అర్ధరాత్రి ఎలుకలు అందరూ ఒకరే ఒకటే రూమ్లో ఉన్నారు. వాళ్ళ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట ఎలుక కుట్టడం వల్ల మా పొద్దుగాల వచ్చారు వాళ్ళు. ఇక్కడ మన దగ్గర ప్రాథమిక చికిత్స చేసుకోవడానికి కోసం వచ్చారు. ఆ విధంగానే మనం ఇంజక్షన్ టీటీ అండ్.